హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పొట్లకాయ పచ్చి కొబ్బరి వేసి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా కమ్మగా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తినడానికి అయితే అండి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చిన్నపిల్లలు కూడా అడిగి మరీ వేయించుకొని తింటారండి, అంత రుచిగా ఉంటుంది ఈ కూర. స్పైసెస్ అవి కూడా ఎక్కువ వేయం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ అనేది చూసేద్దాం పదండి. ముందుగా పొట్లకాయలు తీసుకొని వాటిని మేము మీకు చూపిస్తున్న ఈ విధంగా పొడుగ్గా చిన్న సైజు ముక్కల్లా కట్ చేసుకుందామండి. అలాగే ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వెయ్యం కాబట్టి ఈ కార్తీక మాసంలోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. స్వాములు భవానీలకు కూడా ఇది చాలా మంచి రెసిపీ అండి. తర్వాత ఒక కడాయిలోని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత పోపుకు కావాల్సిన సామాన్లు అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు వాటిని పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక 10 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని మరొక నిమిషం సేపు ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ఉంది కదా, దాన్ని మొత్తం ఇందులో వేసేసుకుందామండి. మనం ఈ రెసిపీ అంతా ఆల్మోస్ట్ మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటాం, హై ఫ్లేమ్ అయితే అస్సలు అవసరం లేదండి. ఇలా పొట్లకాయ వేసేసుకున్నాక ఒకసారి తాలింపు ఇందులో చక్కగా కలిసేలా శుభ్రంగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అదే మీడియం ఫ్లేమ్లో ఒక 4 మినిట్స్ అలా వదిలేస్తే ఈ పొట్లకాయ చాలా సాఫ్ట్గా మగ్గుతుందండి. చూసారా ఎంత చక్కగా మగ్గిందో. ఇక్కడే మనకి ఆల్మోస్ట్ 40% అయితే పొట్లకాయ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ ఉప్పు వేసేసుకుందాం. అలాగే ఈ పొట్లకాయకి నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఏదో దోసిట్లో చిలకరించినట్టుగా కొంచెం నీళ్లు వేసుకుంటే జస్ట్ ఇది మగ్గడానికి సరిపోతుంది అంతే. ఇలా నీళ్లు వేసేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసి మరొక 3 నిమిషాలు అలా వదిలేస్తే ఈ పొట్లకాయ ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోతుందండి. ఇది పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లా కట్టడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మనకి పొద్దున్నే హడావిడి లేకుండా చేసేసుకోవాలి అన్నప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇలాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసేసుకుందాం. కారం అయితే ఒక స్పూన్ సరిపోతుంది, అస్సలు ఎక్కువ కారం ఈ కూరకి పట్టదండి. ఇలా పసుపు కారం వేసి కలిపేసుకున్న తర్వాత మనం తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసేసుకుందాం. మేమైతే అర కేజీ పొట్లకాయకి ఒక చిన్న సైజ్ కప్పులో పచ్చి కొబ్బరి తీసుకున్నాం, సరిపోతుంది. కొబ్బరి మరీ ఎక్కువ వేసేసిన పొట్లకాయ ఫ్లేవర్ని డామినేట్ చేసేసి అంత బాగుండదు. చూసారా మీకు ఎంత బాగా కనిపిస్తుందో. ఇది మ్యాక్సిమం 5 నుంచి 6 నిమిషాల్లోనే కూర అయిపోతుంది. అలాగే టేస్ట్ అయితే అండి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఇంత రుచికరమైన రెసిపీని మీరు ట్రై చేయకపోతే ఎలా? సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Cultureని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. సెలవు.